దీనిని పూర్తిగా తొలగింపమని నేను ప్రార్థించున్నాను. ఈ సందేహం ఛేదించుటకు నీవు తప్ప ఇతరులు ఎవ్వరూ కనపడటలేదు అని అర్జునుడు కృష్ణ పరమాత్మను అడిగారు. అనుత్తీర్ణుడైన యోగి పుణ్యజీవుల లోకములలో పెక్కు భోగములను అనిపించి తరువాత పవిత్రుల కుటుంబమునందు కానీ సంపన్నుల కుటుంబమునందు కానీ జన్మించెను. సాధకులారా, ఇందాక నేను చెప్పాను పది నిమిషాల క్రితం, ఉత్తమ జన్మలు అంటే జన్మరాహిత్యం కాకపోయినా కనీసం ఉత్తమ జన్మల కోసం అన్నా ప్రయత్నించాలి కదా. అంటే ఉత్తమ జన్మలు ప్రయత్నించడం అంటే మనస్ఫూర్తిగా సాధన చేస్తే మీరు సక్సెస్ కాకపోయినా సరే సాధనలో అయ్యో ఆత్మసాక్షాత్కారం అవలేదే, బురుడి మధ్య మనస్ఫూర్తిగా నిలవట్లేదే, జ్యోతి కనపడలేదే, కృష్ణ భగవాన్ రచన చేసుకోలేకపోయామే అని డిజప్ అవసరంలా. సాధన చేస్తే పూర్తిగా సక్సెస్ అయినా అవ్వకపోయినా అప్పుడు ఏం జరిగిద్ది అనేది ఇప్పుడు వివరించారు. అనుత్తరుడైన యోగి పుణ్యజీవుల లోకములలో పెక్కు భోగములు అనుభవించి, అంటే భూలోకం కాకుండా ఆనందాలు మాత్రమే ఉండే లోకాలు ఉంటాయి కదా, యుక్తేశ్వర గారు చెప్తుంటారు. అలాంటి లోకాల్లో అనేక భోగములు అనుభవించి తర్వాత పవిత్రుల కుటుంబమందు కానీ సంపన్నుల కుటుంబం కానీ జన్మించును. పవిత్రులు మంచి కట్టుబాట్లున్న కుటుంబము లేదా సంపన్నులు, అలాంటి కుటుంబాల్లో పుట్టి మళ్ళీ ఆ సాధనని కొనసాగిస్తారనమాట, ఇంకా పూర్తిగా సాధనలో సక్సెస్ అవ్వడానికి. లేక దీర్ఘకాల యోగాభ్యాసమైన పిమ్మట పతనము కలిగినచో అటు యోగి గొప్ప జ్ఞానవంతులైన యోగుల కుటుంబంలో పుట్టును. కానీ అటు పుట్టుక మిక్కిలి అరుదు. అంటే సాధన యొక్క ఫలితము ఎక్కడికి పోదు, అది మనతో ఉంటుంది. ఎంత సాధిస్తే అంత మనతో ఉంటుంది. మళ్ళీ సాధిస్తానికి అక్కడి నుంచి మళ్ళీ మొదలు పెడతాం, మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాల్సిన పని ఉండదు. కొద్దిగా తక్కువ కాలంలోనే అది కంప్లీట్ చేసుకొని కొత్తది సాధిస్తారన్నమాట, మరు జన్మలో అయినా సరే. ఓ కురునందన, అటు జన్మం పొందిన తర్వాత అతడు పూర్వజన్మనకు సంబంధించిన దివ్య చైతన్యమును పునరుద్ధరించుకొని సంపూర్ణ విజయం పొందుటకు అధికమైన అభివృద్ధికై మరలా ప్రయత్నించును. పూర్వజన్మన సాధన చేసి సాధన చే పొందిన దివ్య చైతన్యం యొక్క ప్రభావంచే ప్రయత్నింపకుండానే అతడు స్వయంగా యోగ సిద్ధాంతములచే ఆకర్షింపబడను. జిజ్ఞాసువైన అటు యోగి శాస్త్రగ్రంథములందు చెప్పబడిన కర్మ సిద్ధాంతములకు అతీతుడయ్యుండును. అంటే పుడతానే ఆకర్షిత అవుతాడు ఆధ్యాత్మిక వాటికి. అట్లానే మామూలు మనుషులు మామూలు జన్మలా కాకుండా అన్ని కర్మలు అనుభవించి తీరాల్సింది అన్నట్టు కాకుండా ముందు నుంచే అలాంటి వాటికి కొన్నిటికి కర్మల బారిన పడకుండా కూడా అతిథుడై ఉంటారు సాధన చేసి మరో జన్మ వచ్చిన వాళ్ళు అని కూడా చెప్తున్నారు అనమాట. ఇవన్నీ మంచి మంచి సర్టిఫికేట్స్ అనమాట. భౌతిక జీవితంలో ఒక్కో ఒక్కో దానికి సాధన చే ఒక్కో ఒక్కొక్కటి క్వాలిఫై అయితే సర్టిఫికేట్ ఎలా ఇస్తారో అట్లా ప్రతి సాధనకి ఆధ్యాత్మిక సక్సెస్కి ఒక సర్టిఫికేట్ లాగా మరి జన్మలో అవి మనకు ఉంటా ఉంటాయి. యోగి ఇంకను అధికమైన ప్రగతిని పొందుటకు తీవ్రమైన యత్నములు చే చేయనప్పుడు సర్వ పాపముల నుండి విముక్తుడై చివరికి పెక్కు జన్మములందరి అభ్యాసముల తర్వాత సంపూర్ణత్వను పొంది పరమ గమ్యమును చేరును. అందుకే ఓ అర్జున, యోగి ముని కంటెను జ్ఞాని కంటెను కామ్య కర్మలు చేయవాని కంటెను మహత్తరుడు. అందుచే అన్ని పరిస్థితులు ఎందును నీవు యోగివి కమ్ము అని అర్జునుడికి చెప్పడం కాదు, ఇది వినే ప్రతి ఒక్కరికి చెప్తున్నారు. ఎవరికి వాళ్ళు నాకే చెప్తున్నారు, నాకే చెప్తున్నారు అనుకోవాలి, ఎట్టి పరిస్థితులు అనుకోవాలి. ఎందుకంటే జరిగింది అదే. అక్కడ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఒక శ్లోకంలో చెప్తారు, అర్జున్ కూడా నేనే అంటాడు. అంటే ఏంటి, అది అది మొత్తం విశ్వానికి తెలియజేయడానికి అన్ని పాత్రలు కృష్ణుడే, అన్ని పాత్రలు కృష్ణుడే మానవాళికి తెలియజేశాడు అంతే అర్జునుడు చెప్తున్నట్టుగా. అందుకని ప్రత్యేకంగా ఎవరికి వాళ్ళు కృష్ణ పరమాత్మ నాకే చెప్పారు, ఇదేంటి అంత పరమాత్మ నాకు చెప్తే నేను వినకపోవడం ఏంటి, నేను సాధన చేయకపోతే ఎట్లా అని అనుకోవాలి ప్రతి ఒక్కరు.